పంత్రి గారు పుట్ట పైన అంటే అవునండి పుట్ట లోపల ఏముంటుంది మాకు చెప్పండి చాలా మంది తెలియదు ఈ పళ్ళెం పెట్టామండి ఈ పళ్ళెం మీద పుట్ట మీద గుడి కట్టారు ఆ పైన ఫ్లోరింగ్ అండి లోపల పుట్ట ఉంటుందండి వస్తుంటారు వస్తూ అండి చాలా సార్లు వచ్చారండి మా మిస్సెస్ ఇక్కడ కార్యక్రమం జరిగినప్పుడు కూడా ఇక్కడ పశు పొట్టం పెట్టినప్పుడు పసుపు పొట్టం స్వయంగా లోపల లాక్కు వెళ్ళడం అనేది మేము కళ్ళతో చూసాము ఇక్కడ చార్లు అవి కూడా పడ్డాయండి నేను మా అత్తయ్య గారు మా మామగారు అందరూ కూడా చూడడం జరిగింది మొత్తం అందరూ అందరూ చూడడం కూడా జరిగిందండి ఓకే ఆ తర్వాత ఇది వచ్చి గర్భాలయం అండి ఈయనేమో ఉమా మార్కండేశ్వర స్వామివారు వచ్చి గణపతి గణపతి స్వామివారు వచ్చి ఈయనే మూల విరాట్ అండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లిదేవి వల్లి దేవసేన సమేత నాగవల సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారండి ఈయన ఇక్కడ ఈయనే ఈ కళ్ళు అండి స్వామివారి ఈయన కళ్ళు చూడడం జరుగుతుంది ఈ పేదాలు ముట్టుకున్నప్పుడు కూడా స్పర్శ ఒకసారి తగులుతూ ఉంటుందండి అలాగే పాద ముట్టుకున్నా కూడా స్పర్శ తగులుతూ ఉంటుంది స్వామివారిది అలాగా ఈ వెనకాల విగ్రహం వచ్చి కూడా అమావాస్య పౌర్ణంలో ఒకసారి పులుసులు ఊటం కూడా మేము గమనిస్తూ ఉంటామండి విగ్రహం వెనకాల విగ్రహం వెనకాల పులుసులు ఊటం కూడా గమనిస్తూ ఈ మధ్యన గమనించడం జరిగిందండి స్వామివారు అదండి విషయం రీసెంట్ గా ఒక విషయం కూడా జరిగిందండి భక్తులే స్వయంగా వచ్చి చెప్పడం జరిగింది ఇది పేరు చెప్పను ఆయన ఊరు మటుకు చెప్తాను ఆయన రాజమండ్రి నుంచి ఇక్కడ అభిషేక్ వీడియో చూసాక మన ఈయన గోదావరి అబ్బాయి గారు ఈ వీడియో చేసి ఒక ఆయన రావడం జరిగింది ఆయన రాజమండ్రి అండి ఇక్కడ వచ్చి అభిషేకం చేయించుకున్న ఒక వారంలో పని అయింది అన్నారు తర్వాత మళ్ళీ అభిషేకం కోసం వచ్చారండి అలా చేయించుకున్నారు మొన్న రీసెంట్గా విజయవాడలో ఉన్నప్పుడు స్వామివారు కల్లో కనపడి ఆయన స్వయంగా చెప్పిన మాట అండి ఇది మొన్న కృతికా నక్షత్రానికి షష్ఠి బుధవారం షష్ఠి అయిందండి ఆ రోజు ఏమైందంటే మంగ సోమవారం రాత్రి ఈయన విజయవాడలో ఉన్నట్ట స్నేహితుడితో కలిసి ఏదో పని మీద వెళ్ళడం జరిగింది ఆ తర్వాత సోమవారం నాటి రాత్రి ఈయన పడుకున్నాక స్వామి కల్లో కనపడి బుధవారం నాడు అయింది జంట వెండి సర్పాలకి అభిషేకం చేయించు అని ఈ స్వామే స్వయంగా చెప్పడం జరిగింది ఇక్కడ జంట సర్పాలు అనేవి మేము గోప్యంగా పెడతాం స్వామి యొక్క రెండు పాదాల మధ్యలో పెడతాము అది మాకు తప్ప ఎవరికీ తెలియదు ఈ వెండి సర్పాలు ఉన్నట్టు ఇక్కడ మాకు తప్ప ఎవరికి తెలియదు కాబట్టి ఆయనకి స్వామి గల్లో కనపడి నా రెండు పాదాల మధ్య వెండి సర్పాలు ఉన్నాయి ఆ సర్పాలకి అభిషేకం నీకు ఆ కామ్యం సిద్ధిస్తున్న స్వయంగా ఆయన చెప్పడం జరిగితే ఆయన మంగళవారం నాకు ఫోన్ చేసి అడిగారు ఇది విషయం అని బుధవారం అభిషేకం వచ్చిన సర్పాలను చూపిస్తే స్వామి ఇవే సర్పాల కళ్ళ కనబడే ఇదే స్వామి ఈ సర్పలకు అభిషేకం చేయించమని చెప్పాడు అని చెప్పి ఈ రోజు నాడు ఆ రోజు వచ్చి ఇక్కడ షష్ఠికి అభిషేకం జరగడం ఉండడం కూడా జరిగిందండి ఇది జరిగి అయితే రెండు మూడు రోజులు అవుతుంది అంటే ఆయన స్వయంగా వచ్చి మంగళవారం స్వామి కళ్ళలో కనబడి షష్ఠి జరిగింది షష్ఠిని కూడా ఆయన తెలియటండి బుధవారం షష్ఠి అయింది అక్కడ జంట సర్పాలు ఉన్నాయి నా పాదాల మధ్యలో వాటికి అభిషేకం చేయించి స్వయంగా ఆయన ఈయన చెప్తే ఈయన అక్కడి నుంచి రావడం వచ్చి అభిషేకం చేయించుకుని మళ్ళీ వెళ్ళడం ఆయన ఆనందంతో ఆలోచించుకోవడం కూడా జరిగిందండి ఇలా ఒకటి కాదండి చాలా వందల మీద జరిగేయండి ఉదాహరణ ఈ నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు అంటే బుధవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్టి జరగబోతుంది ఆ రోజు విశేషమైన అభిషేకాలు స్వామికి జరుగుతాయి ఈ షష్టి రోజు ఎవరైతే స్వామిని దర్శించుకుని అభిషేకాలు చేపించుకుంటారో వారికి సంతానం లేని వారికి సంతానం ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి నివారణ కోర్టు సమస్యలు ఉన్న వారికి పరిష్కరణ జరుగుతుంది కాబట్టి ఈ ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు అంటే నవంబర్ ఇరవై ఐదున ఈ షష్టిని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు ఇక్కడ ఈ ఆలయం గొప్పతనం ఏంటంటే అప్పట్లోనే ఈ ఆలయాన్ని పుట్ట పైన నిర్మించారు మీ అందరికి తెలిసిందే అందులో భాగంగా పంతులు గారు ఇవన్నీ ఏంటి ఒక్కసారి మీరు చెప్పండి మీరు ఇవి ఏంటంటేనండి ఇది తులసికోట ఇక్కడ హోల్స్ ఉంటాయి రంధ్రాలు ఉంటాయండి ఈ పుట్ట మీద గుడి కట్టారు కాబట్టి స్వామివారు వచ్చి వెళ్తూ ఉండడానికి అనుగుణంగా ఇక్కడ హోల్స్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఈ ద్వారం గుండా వెళ్ళొస్తూ ఉంటారు మనకి మనకేమైనా నిదర్శనం కావాలి అనుకుంటే రాత్రి ఇలాగ ఇటు రెండు అటు ఒకటి హోల్ ఉందండి అక్కడ వరిపిండి కానీ పసుపు కానీ వేస్తే పొద్దునికి పడుతుంది స్వామి వచ్చి వెళ్ళి చార పడుతుంది అక్కడ చాలా సార్లు జరిగిన చాలా సార్లు జరిగాయండి హోల్సేల్ స్వామి వచ్చి వెళ్ళడం కోసం ఏర్పాటు పందులు గారు ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి చెప్పండి ఇప్పుడు మనకి ఈ ఆలయంలో ఇప్పుడు ఈ సర్పం ఎప్పుడైనా సరే అంటే పద్నాలుగు అడుగుల సర్పం అంటే అది ఇంకోటి కూడా దాని జాతి కూడా ఒక దేవత సర్పం సర్పం అండి ఆ నార్మల్ గా ఎక్కడ చూసింది కాదని అవునండి రెండో పాయింట్ ఏంటంటే ఇది ఎవరినైనా కాట్ వేయడం కానీ ఎవరికైనా హాని చేయడం కానీ ఇప్పుడు దాకా చరిత్రలో జరిగింది ఈ రోజుల్లో ఈ తొంభై సంవత్సరాల్లో ఉన్న గుడి చుట్టుపక్కల గ్రామాలు చెప్పడం తొంభై సంవత్సరాల్లో కూడా చుట్టుపక్కల ఏ గ్రామస్తుడు కూడా సర్ప కాటికి బలైనట్టు ఎక్కడ చరిత్ర లేదండి ఏ నేను ఇంకో విషయం చెప్తా నిదర్శనం చెప్తానండి నా జీవితంలో జరిగిన రీసెంట్ గా మొన్న డిసెంబర్ జనవరిలో జరిగిన విషయం చెప్తానండి నేను ఇక్కడ భక్త మండపంలో కూర్చుని గాయత్రి జపం చేసుకుంటున్నాను ఇక్కడ అందరూ ధాన్యం ఎండ పెట్టుకుంటున్నారు రైతులు ఎండ పెట్టుకుంటుంటే ఇక్కడ భక్త మండపంలో ఒక పువ్వు ఉంటుందండి పువ్వు మీద కళ్ళు పోసుకుని జపం చేసుకుంటే స్వామి అక్కడ నిలబడడం జరిగింది ఆ తోక వచ్చి ఇక్కడ దాకా ఉండడం జరిగింది నేను స్వయంగా కళ్ళతో చూశానండి అక్కడ నిలబడడం జరిగింది నేను కూడా ఒకసారి స్తన్ అవ్వడం జరిగింది ఆ తర్వాత నేను నమస్కారం చేసుకుంటే ఆయనే మీకు కనిపించుంటారా నాకు డెబ్బై సార్లు కనిపించుంటారండి డెబ్బై సార్లు పై మాట ఆ నూతిని అక్కడ నుయ్యి చూపిస్తామండి మీకు అక్కడ నుయ్యి చూపిస్తాం మీకు ఆ నుయ్యిని మూడు చుట్లు చుట్టి పడగడం స్వయంగా నాతో పాటు పాలకొల్లు ఒక ఆయన ఉన్నారు ఆయన స్వయంగా చూసారండి పాలకొల్లు ఒక ఆయన ఉంటారు రిటైర్డ్ ఎంప్లాయీ ఆయన తొలి ఏకాదశి నాడు వచ్చారు అక్కడ నూతిని మూడు చుట్టు చుట్టి పడగం నాతో పాటు ఆయన కూడా చూసి సాయంత్రం పూట చూడడం జరిగింది స్వయంగా మేమిద్దరం కూడా భయపడి వెంటనే పరిగెట్టడం కూడా బయటకు జరిగింది ఇది మేము స్వయంగా కళ్ళతో చూసి కళ్ళతో చూసిన సాక్ష్యం అండి ఇది అందరికీ నమస్కారం గోదావరి అబ్బాయి ఛానల్ కి స్వాగతం ఎంతో మందికి కోర్టు సమస్యలు సంతాన సమస్యలు వివాహ సమస్యలు ఎన్నో సమస్యలు తీర్చిన అద్భుతమైన ఆలయం ఇది ఓన్లీ సమస్యలు తీర్చడమే కాదు ఇక్కడ మీకు ప్రత్యక్షంగా భువనేశ్వర స్వామి మనకు ఒక సర్పరూపంలో దర్శనమిస్తారు ఎన్నో అద్భుతాలు ఈ మధ్యకాలంలో కూడా జరిగిన ప్రదేశం అనమాట ఇది మనతో పాటు ఆలయ ప్రధాన అర్చకులు సత్యనారాయణ ప్రధాన అర్చకులు ఏకైక అర్చకులు సత్యనారాయణ శర్మ గారు అయితే ఉన్నారు మీకు వెనకాల ఆలయం కనిపిస్తుంది కదా ఇదే ఆలయాన్ని నేను ఒక సుమారు పంత్రులుగా నేను ఒక సంవత్సరం ముందు వచ్చి సంవత్సరం ముందు వచ్చాను సంవత్సరం ముందు వచ్చినప్పుడు ఈ ఆలయం ఇలా లేదు వాస్తవం చెప్పాలంటే ఇంకో విషయం చెప్తున్నాను ఈ ఆలయం యొక్క చరిత్ర ఒక్కసారి మనకి శర్మగారి నోట్ ద్వారా తెలుసుకుందాం ఈ ఆలయం దరిదాపు తొంభై సంవత్సరాల చరిత్ర గల ఆలయం అండి ఇక్కడ స్వామి సర్పరూపాన్ని సంచరిస్తూ ఉండేవారు సుమారు ఈ గుడి కట్టి ఒక అరవై ఐదు సంవత్సరాలు అవుతుంది ఈ గుడి కట్టడానికి ముందంటే స్వామి ఇలా సంచరిస్తూ ఉండగా ఒక రైతు కళలో కనపడి పని చేసిన రైతు కల్లో కనపడి ఇక్కడ కోవెలు కట్టాల్సిందిగా స్వామివారు అక్కడ ఆ రైతుని ఆజ్ఞాపించారు అప్పుడు ఈ రైతు ఈ గ్రామ పెద్దల దగ్గరికి వెళ్ళి విషయం చెప్ప గ్రామ పెద్దలందరూ కూడా అందరూ కలిసి ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది ఈ ఆలయాన్ని నిర్మించాక స్వామి ఇంకా బయట సంచరించడం మానేసి గర్భగుడలోనే పొట్టు ఉంటుందండి పొట్ట మీదే స్వామివారు కోవెలు నిర్మించడం జరిగింది ఆ పొట్టలోనే ఉంటారు ఆయన ఆయన వయసు వచ్చి ఒక తొంభై సంవత్సరాలు ఉంటుంది స్వామి అటు ఇటు కూడా సంచరిస్తూ ఉంటారు ఇటు అంటే తొంభై సంవత్సరాలు అంటే తొంభై సంవత్సరాలు అంటే వీళ్ళకి తెలిసి తొంభై సంవత్సరాలు మాకు తెలిసి తొంభై సంవత్సరాలు ఆయన వయసు ఎంత ఉంటే తెలియదు ఒకప్పుడు ఇక్కడ మనకి పుట్ట లేనప్పుడు స్వామివారు ఇక్కడ ఉండేవారు అంటే స్వర్పరూపంలో అందరు కనిపిస్తారు లేనప్పుడు ఇక్కడ స్వామివారు పుట్ట మీద ఉండేవారు పుట్ట మీద భజనలు కూడా చేసినప్పుడు చాలా మంది ముట్టుకు స్వామిని ముట్టుకుని కూడా దండం పెట్టుకునేవారండి ఇప్పటికి కూడా మందులు గారు మనకి సర్పం కనిపిస్తుంటారు సర్పం కనిపిస్తూనే ఉంటుందండి మనకి రెగ్యులర్ గా మాకు నాకు యాభై అరవై సార్ పైన కనపడింది మా ఆవిడకి ఒక పది సార్లు కనపడింది ఎంత సుమారు అంటే ఆ సర్ప రూపం ఎలా ఉంటుంది అంటారు ఒక పద్నాలుగు అడుగుల దాకా ఉంటుందండి ఒక రెండు అర పడగ పడవితాము రెండు అర చేతుల పడగ ఉంటుంది నుయ్యి ఉంటుంది నుయ్యిని అయితే మూడు చుట్లు చూడడం మేము కళ్ళతో చూసామండి తొలి ఏకాదశి నాడు రెండు సంవత్సరాల క్రితం గుడికి వచ్చిన కొత్తలో తొలి ఏకాదశి నుయ్యి ఉంటుంది నుయ్యిని రెండు మూడు చుట్లు చుట్టి పడగ విప్పడం మేము కళ్ళతో చూసాం ఇంకా ఈ ఆలయం విశిష్టత చూసుకుంటే చాలా మందికి కొన్ని అద్భుతాలు జరిగినాయి ఈ ఆలయంలో చాలామందికి అద్భుతాలు ఏంటంటేనండి మెయిన్గా సంతానం కానీ ఆరోగ్యం కానీ దీర్ఘకాలిక వ్యాధులు కానీ కోర్టు సమస్యలు కానీ చదువు కానీ ఇలాంటి ఏ ఆటంక ప్రతిబంధకాలు పితృదోషాలు కానీ సర్పదోషాలు సర్పశాపాలు సర్పహత్య దోషాలు ఏ ఉన్నా కూడా ఇక్కడ వచ్చి స్వామిని దర్శించుకుని ఇక్కడ చాలా హోమాలు కూడా కుజిదోష పరిహార్థం సర్పశాంతి కోసం హోమాలు జరుగుతూ ఉంటాయండి అలాగే సంతానం కోసం నవగ్రహ హోమాలు అన్ని రకాల హోమాలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ వాళ్ళ యొక్క జాతకాలు బట్టి పరిశీలించుకుని ఆ హోమాలు చేసుకుని చాలామంది కూడా పనులు జరిగాయి చెప్పి చాలామంది చెప్పారు అదేవిధంగా ఇక్కడ ఒకసారి మేము దేవుడి దీపారాధన కోసం ఒక ఆవిడ ఈ గ్రామంలోని వెస్ట్ గోదావరి భీమవరం సంబంధించిన ఆవిడ నూనె ఇవ్వడం జరిగింది దీపారాధన పెట్టమని అప్పుడు ఆవిడే స్వయంగా చెప్పిన మాట ఏంటంటే ఆవిడే కళ్ళలోనే స్వామి కళ్ళలో కనబడి నువ్వు ఇచ్చిన నూనె వాడు నాకు దీపం పెడతా అని చెప్పి ఆమె కళ్ళలో స్వయంగా చెప్పడం జరిగింది ఆమె స్వయంగా ఈ మాట వచ్చి మాకు చెప్పడం జరిగింది అలాగే స్వామి చాలా మంది కల్లో కనబడి చాలా రకాలుగా ఆయన కావాల్సి చేయించుకుంటూ ఉంటారు అలాగే చాలా ప్రాశస్తం కలిగిన ఆలయం అండి ఇక్కడ ఒక విషయం మీరు తెలుసుకోవాలి నేను ఒక నాలుగైదు సార్లు వచ్చాను అంతకన్నా ఎక్కువ వచ్చాను నాకు కూడా ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ ఇక్కడ వచ్చిన ప్రతిసారి ఏదో ఒక అద్భుతం జరుగుతూనే ఉంటుంది అంటే మాకే గుర్తు ఉండవు అన్నీ జరుగుతుంటాయి మనకి లోపల విగ్రహం కొంతమందికి చూస్తుండే భక్తులు చూసినప్పుడు కళ్ళు తెరవడం కానీ ఇక్కడ విషయం ఏంటంటే స్వామివారు అక్కడ ఏంటంటేనండి కళ్ళు తెరచుకోవడం కూడా జరుగుతుంది చాలా మంది భక్తులు కూడా ఆ విషయం గమనించారు అందుకనే హారతి పెట్టినప్పుడు స్వామివారి ముఖానికి ముందు పెడతాం స్వామి కళ్ళు తెరిచి చూసినట్టు కనబడుతుంది ఒక్కొక్కసారి మేము కూడా స్వామికి నివేదన చేసినప్పుడు ఈ పెదాలవి తుడుస్తున్నప్పుడు మాకు చర్మం మెత్తగా తగులుతున్నట్టు లేదంటే పాదాలు స్పృశించినప్పుడు ఒక్కోసారి మెత్తగా తగులుతున్నట్టు జరుగుతూ ఉంటుంది విగ్రహం కూడా మేము గమనిస్తూ ఉంటాగా కూడా వెనకాల నుంచి పొలుసులు ఉండడం లాంటిది కూడా మొదలుపెట్టిందండి అది అమావాస్య పౌర్ణంలో పొలుసులు కూడా ఊడుతున్నట్టు మేము గమనించడం జరిగింది ఇక్కడ స్వామి సాక్షాత్తు విగ్రహం అని కన్నా జీవం అనేది చాలా ఉత్తమమైన పదం అది స్వామివారి జీవంతో ఉండి నిక్షిప్తమై ఉన్నారండి స్వామి అంటే మనం పేర్లు అయ్యి మనం మీ కోషన్ కూడా చెప్తున్నా శర్మగారికి ఎన్నో సారు ఎన్నో సార్లు స్వామి కన్ కళ్ళలో కనపడి మాట్లాడడం జరిగింది ఆయనకి ఇష్టం ఇష్టం ఉండదు వాస్తవం చెప్పడానికి బట్ ఏదైనా మీ అనుభవం ఒక్కటి మీ పర్సనల్ అనుభవం కూడా ఒకసారి చెప్పండి నేను నా అనుభవం చెప్తాను నేను ఈ గుడిలో వచ్చిన దాదాపు ఇప్పుడు వంద పైన అనుభవాలు జరిగాయండి అంటే స్వామివారి గురించి చెప్పడం సంబంధించిన కానీ అంటే భక్తుల కోసం చెప్పవలసి వస్తుంది నా తండ్రి స్వయాన నాకు జన్మించిన తండ్రి ఆయన ఆ కిడ్నీస్ ఫెయిరు లివర్ ఫెయిల్యూరు హార్ట్ ఫెయిల్యూర్ లంగ్ ఫెయిల్యూరుతో బాధపడుతూ ఆ రోజు మంగళవారం వచ్చింది గుడి కూడా వదిలేసి నేను వెళ్ళి హాస్పిటల్లో తీరు చూపించడం జరిగింది డాక్టర్ గారు కూడా ఇంకా బతకరు అని చెప్పేశారు నేను కూడా సాయంత్రం ఇంటికి వచ్చే స్వామికి దండం పెట్టుకుని సరేనయ్యా ఇంకేం చేస్తా చెయ్యి అని చెప్పి నమస్కారం చేసుకున్నాను చేసుకున్నాక అదే రోజు మర్నాడు మళ్ళీ ఆ రాత్రి నిద్రపోయాక మార్నింగ్ వచ్చి అభిషేకం చేసుకుని మళ్ళీ ఇంటికి మా నాన్నగారు లేచి కూర్చున్నారు అని మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్తే ఇంకా డాక్టర్ గారు బతిగా ఉన్నారా మీ నాన్నగారు అని చెప్పి ఆడడం జరిగింది ఇక్కడ విషయం ఏంటంటే మళ్ళీ రిపోర్ట్స్ తీసే రాత్రి రిపోర్ట్స్ తీసి పొద్దున్న రిపోర్ట్స్ తీసుకుంటే చాలా మొత్తం డిఫరెన్షియేట్ అయిపోయింది మొత్తం కూడా రిపోర్ట్స్ అన్ని కూడా ఈ రోజు నా తండ్రి లేచి కూర్చొని తిరుగుతుంది నాలుగు రకల్స్ వైట్ రకాలు ఫెయిల్యూర్ అయిన తండ్రి మళ్ళీ లేచి మామూలుగా మనిషి అయ్యి కూర్చోవడం ఇది నా జీవితంలో ప్రధాన అనుభవం అలాంటి ఒక వంద పైన అనుభవాలు జరిగాయి మా ఆవిడికి కూడా ఆరోగ్యం ఇబ్బంది ఇబ్బంది అయినప్పుడు కూడా మేము ఏ హాస్పిటల్కి వెళ్ళలేదండి స్వామినే నమ్ముకున్నాం స్వామికి చెప్పుకున్నాం చెప్పుకున్న వెంటనే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మావిడ ఆరోగ్యం కుదిరిపో జరిగింది అలాగే మా అబ్బాయి కూడా చిన్నతనంలో ధ్వజస్తంభం మీద ఆడుతూ ఏదో చిన్నతనం ఆడుతూ కాలు పెట్టుకుని ఆడుతున్నాడు విత్ ఇన్ టూ అవర్స్లో ఆ కాలు మళ్ళీ కూడా చెక్కుపోవడం కూడా జరిగింది నిదర్శనం కూడా ఎలా ఉంటుందంటే ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ తిరగడం రిజల్ట్ వస్తుందండి ఇక్కడ మంచి అయినా చెడైనా సరే ఇక్కడ స్వామి సాక్షిత కళ్ళతో చూస్తూ ఉంటారు ఇది పరమ అక్షరమైన సత్యం అండి ఇది మనం చెప్పిన వింటారు కళ్ళతో చూస్తారు అన్నీ కూడా మేము నైవేద్యం కూడా పట్టుకెళ్ళినప్పుడు వెయిట్ కూడా వేయడం జరిగింది లోపలికి పట్టుకెళ్ళి నివేదనకు ముందు ఒక వెయిట్ ఉంటుంది నివేదన చేసాక బయటకు వస్తే ఒక వెయిట్ ఉంటుందండి అది మేము బయటకు చెప్పకూడదు కానీ ఆలయ ప్రాశస్త్యం ముందుకు వెళ్ళాలి కాబట్టి నాకు చెప్పడం జరుగుతుంది తప్ప అందుకంటే పంతులు గారు ఏం జరిగిందంటే నేను గతంలో ఈ ఇప్పుడు దర్శనానికి ముందు అంటే నేను హైదరాబాద్ లో ఉండడం వల్ల నేను వచ్చినప్పుడల్లా దర్శనంకి వస్తుంటాను అవునండి గతంలో వచ్చినప్పుడు ఒక ముస్లిం సోదరుడు నాకు ఇక్కడ కనిపించడం జరిగింది అవునండి కనిపించి ఆయన నేను ఒక ముస్లిం నండి అవును నా పేరు నేను అవి చెప్పుకోలేని ఎందుకంటే నాకు నా మతం పరంగా నాకు నా ఇబ్బందులు ఇబ్బందులు ఉన్నాయి కానీ నాకు ఇక్కడ ఎన్నో అద్భుతాలు జరిగింది అవునండి ఇక్కడ నేను హోమం చేయించుకున్నాను అవునండి హోమం చేయించుకున్నప్పుడు హోమం చేయించుకున్న తర్వాత ఇక్కడ నుంచి సర్పం అయితే ఉందో అదే వాళ్ళ ఇంటికి వెళ్ళిందని చెప్పి ముస్లిం నా స్నేహితుడు అండి మేము ఇద్దరం కలిసి చదువుకున్నాం పేరు అది బయటికి చెప్పలేము కానీ విషయం కొన్ని పరిస్థితుల తీసా వాళ్ళ మదర్కి క్యాన్సర్ అండి వాళ్ళ ఫాదర్ కూడా క్యాన్సర్ ఇక్కడ హోమం చేయించామండి ఇక్కడ హోమం చేయించాక వాళ్ళ మదర్కి ఎప్పుడైతే హోమం చేయించామో అదే రోజు హోమగుండంలో నుండి హోమం గురించి బయట భగభగ అంటే మంటల్లో నుండి సర్పం బయటికి రావడం నాతో పాటు నా స్నేహితులైతే హోమం చేసినప్పుడు మా ఆవిడ చుట్టుపక్కల జనం కూడా గమనించడం జరిగింది అదే రోజు రాత్రి స్వామి బయటకు దర్శనం ఇవ్వడం కూడా జరిగిందండి పద్నాలుగు సర్పం ఇదివరకు మీ వీడియోలు చూసే ఉంటారు వాళ్ళ త తల్లిగారికి హోమం చేస్తున్నప్పుడు అదే సర్పం వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఇక్కడ హోమం అయ్యే వరకు కూడా వాళ్ళ ఇంట్లో ఇచ్చి అక్కడికి అంతర్ధానం అవ్వడం కూడా ఇది సాక్షాత్ నిదర్శనం కింద చెప్పాలి ఇక్కడ ఒక అమ్మాయి వేరే ఊరి నుంచి వస్తారు ఆవిడ ప్రదక్షిణాలు చేసుకునేవారు ప్రదక్షిణాలు అయిపోయాయి అని చెప్పి ఆవిడ గుడికి రావడం కొంచెం నెగ్లెక్ట్ చేశారు ఇదే స్వామి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అక్కడ కూర్చుని వాళ్ళకి దర్శనం ఇచ్చాక వాళ్ళు మళ్ళీ పరిగెట్టుకుంటూ వచ్చి గుడిలో మళ్ళీ స్వామి దర్శనం వారాంగి యథావిధిగా చేసుకోవడం అనేది ప్రారంభించారు ఒక్కొక్క చివరిగా అభిషేకం చేయించుకోవాలన్నా హోమం చేయించుకోవాలన్నా ఎలా అభిషేకం చేయించుకోవాలంటే ప్రతిరోజు వారికి ఏకాంతంగా జరుగుతుందండి అభిషేకం అది ప్రతిరోజు కూడా మేము ప్రతిరోజు మామూలుగా చేసేవాళ్ళం అభిషేకం ఇక్కడ ఏమైందంటేనండి ఒక పది రోజుల క్రితం నేను పడుకున్నప్పుడు స్వామివారు కళ్ళ నాకు ఏకాంతంగా చేయమని చెప్పడం అనేది జరిగింది అప్పుడు ఏకాంతంగా మొదలుపెట్టాము పది పదిహేను రోజుల్లో బ్రహ్మ ముహూర్తం బ్రహ్మ ముహూర్తంలో ప్రతి మంగళవారం భక్తుల కోసం ఉదయం ఆరు గంటల నుండి పదిన్నర పదం గంటల వరకు భక్తులకి నిర్విఘ్నంగా అభిషేకాలు జరుగుతూనే ఉంటాయండి దానికి స్క్రీన్ మీద నెంబర్లు కూడా ఇస్తాము అభిషేకానికి కావాల్సిన డీటెయిల్స్ అన్ని కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతాయి మీకు అదేవిధంగా అభిషేకం చేయించుకోతాల్సిన భక్తులు ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే ముందుగా ముందు రోజు ఫోన్ చేసి మాకు ఇన్ఫామ్ చేయాలండి అంటే మంగళవారం అభిషేకం సోమవారం మాకు ఇన్ఫామ్ చేయాలి అలాగే ఎవరైతే దూరంలో ఉండి రాలేని భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాలేకపోతే నిర్దిష్టమైన రుసుము కడితే అభిషేకానికి మూడు వందలండి అండి అభిషేకం సామాగ్రికి మూడు వందలు అవుతుంది సామాగ్రి మీరు తెచ్చుకుంటే మూడు వందలు సామాగ్రి మేమిస్తే ఆరు వందలు ఆ యొక్క రుసుము కట్టేస్తే మేము అభిషేకం చేసి మళ్ళీ ఆ రోజు సాయంత్రం కానీ మర్నాడు కానీ మీ పేరు అభిషేకం జరిగినట్టు మీకు మళ్ళీ ఫోన్ చేసి చివరికి ఒక విషయం ఒక నెల రోజులు రెండు నెలలు అవుతుందేమో రెండు నెలల క్రితం నేను ఒక దారుణమైన పరిస్థితులు ఇరుక్కుని చాలా దారుణమైన పరిస్థితులు నేను సమస్యలు ఇరుక్కుంటే స్వామి నాకు ఆ సమస్య కూడా తీర్చారనమాట విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వీడియో తీసి అతనికి కూడా తెలుసు అతను చూపించినలే కానీ తీర్చడం లేదు తీర్చడు తీర్చడండి వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో సమస్య తీరిపోయింది అంత అద్భుతమైన ఆలయం ఇది కోర్టు సమస్యలు సంతాన సమస్యలు అంటే మీ ప్రయత్నాలు అది డాక్టర్ పరంగా కానీ ఇతర పరంగా మీరు ప్రయత్నం చేసుకోండి కానీ అవకాశం ఉండి దరిదాపులి ప్రాంతంలో ఉన్న సుమారు ఒక రోజు ప్రయాణం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడి అయినా ఒక రోజు ప్రయాణం హైదరాబాద్ నుంచి నర్సాపురం వరకు ట్రైన్లు ఉంటాయి హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు ట్రైన్లు ఉంటాయి హైదరాబాద్ నుంచి తాడేపల్లిగూడెం వరకు ట్రైన్లు ఉంటాయి విజయవాడ నుంచి ట్రైన్లు ఉంటాయి రాయలసీమ ప్రాంతం నుంచి ఉంటాయి శ్రీకాకుళం ప్రాంతం నుంచి ఉంటాయి వైజాగ్ నుంచి ఉంటాయి రాజమండ్రి బస్సులు ఉంటాయి ఎక్కడి నుంచి రావచ్చు విరాలు ఇవ్వాలనుకుంటే మాత్రం అద్భుతంగా ఉంటుంది ఇక్కడ ఎటువంటి నిష్పక్షపాతంగా అభివృద్ధి జరుగుతుంది మీకు వెనకాల కనిపిస్తుంది కదా మీకు కుదిరితే వీడియో పెడతాను కరెక్ట్గా గా అయితే పరిస్థితి ఎలా లేదు ఆ ఈశ్వరుడే నాకు అవకాశం ఇచ్చి అద్భుతమైన కార్యానికి శ్రీకారం చుట్టాడు ఈ ముందుకి ఆలయం అడ్రస్ ఎక్కడైనా అడుగుతున్నారు ఈ ఆలయ విశిష్టత తెలుసుకునే ముందు అడ్రస్ ఎక్కడ ఏంటి స్పష్టంగా నేను నేనే చెప్తాను ఇప్పుడు మీరు చూడండి మీరు ఒకవేళ హైదరాబాద్ నుంచి రావాలనుకుంటే మీరు మార్టేరు అనే ఊరు రావాలి లేదా తణుకు రావచ్చు పాలకొలు రావచ్చు పెరవెల్ నుంచి పాలకూలు వెళ్ళే రూట్లో మార్టేరు దాటిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది మీరు మార్టేరు అనే ఊరు పెట్టుకోండి మీకు స్క్రీన్ మీద కూడా పేరు డిస్ప్లే చేస్తాను ఎగ్జాక్ట్ గా మార్టేరు నుంచి కవిటం అనే ఊరు దాటాక లెఫ్ట్ సైడ్ మీకు మొత్తం డిస్ప్లే చేస్తాను చూడండి మీకు వీడియో కనిపిస్తుంది కదా ఈ ఈ మార్గంలో మనం లెఫ్ట్ తీసుకుని లోపకి రావాల్సి ఉంటుంది ఇప్పుడు ఏంటంటే మీరు ఒకవేళ రాజమండ్రి నుంచి రావాలనుకుంటే ఎలా రావాలో శర్మ గారు చెప్తారు చెప్పండి రాజమండ్రి నుంచి రావాలంటే రాజమండ్రి నుంచి వచ్చేవాళ్ళు అయితే కనుక వైజాగ్ రాజమండ్రి విజయవాడ నుండి వచ్చేవాళ్ళు అయితే కనుక మనకి రాజమండ్రి నుంచి వచ్చేవాళ్ళు డైరెక్ట్గా నర్సాపురంభ ఎక్కి పాలకొల్లు అనే గ్రా టౌన్లో దిగి అక్కడ నుండి ఆరు కిలోమీటర్లు వేడంగి వేడంగిలో దిగి లోపలికి బుల్లేటి కుంట మీదుగా పెచ్చేటిపాలెంలో ఈ గుడి ఉందండి మీరు లేదంటే ఇంకా రాజమండ్రి నుంచి వచ్చేవాళ్ళు డైరెక్ట్ నరసాపురం బస్ ఎక్కి వేడంగి అనే ఊర్లో దిగి అక్కడ సుబ్రహ్మణ్యస్వామి కోవిల్ ఎక్కడంటే ఎవరైనా చెప్తారు బొల్లేటి ఉంటారు సుబ్రహ్మణ్య స్వామి కోపల్లి పొలాల మధ్యన ఉంటుంది కదా అంటే ఎవరైనా చెప్తారు ఈ సర్పం ఉందని చెప్తే మీకు ఎవరైనా ఇలా ఒక పాము ఉంటుంది అంటే కదండి పాముని సుబ్రహ్మణ్య స్వామి కూడా ఎక్కడ అడితే ఎవరైనా చెప్తారు అలా వైజాగ్ నుంచి వచ్చేవాళ్ళు కానీ విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు కానీ కూడా ఇదే అడ్రస్ అండి హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు కానీ అంటే పాలకొల్లో దిగి పాలకొల్లో టౌన్ అండి అది అక్కడ రైల్వే స్టేషన్లో లాడ్జెస్ రెస్టారెంట్లు కూడా అన్నీ ఉంటాయి ఉండ వసతి కూడా ఉంటుంది అన్ని ఏర్పాట్లు ఉంటాయి అక్కడ భోజనశాలలు హోటల్స్ కూడా అన్నీ ఉంటాయి వాళ్ళు కూడా పాలకొల్లో దిగి అక్కడ నుంచి రైల్వే స్టేషన్ ఉంది బస్ స్టేషన్ కూడా ఉందండి అక్కడ అక్కడ నుంచి మీరు ఏంటంటే షేర్ ఆటోస్ ఉంటాయి బస్సెస్ ఉంటాయి బస్సెస్ అయితే కనుక పాలకొల్ల నుండి నిడదబోలు కానీ తణుకు కానీ రాజమండ్రి కానీ బస్సు ఎక్కితే పాలకొల్ల నుండి ఆరు కిలోమీటర్లు అండి వేడంగి అనే ఊర్లో దిగి అక్కడ నుండి లోపల బొల్లేటికుంటలో సుబ్రహ్మణ్య స్వామి గుడి పొలాల మధ్యలో ఉంటుంది కదంటే ఎవరైనా చెప్తారు వీడియో తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరైతే కష్టాలు పడుతున్నారో నేను చెప్పిన సమస్యలు ప్రధానంగా వాళ్ళకైతే వీడియో తప్పకుండా షేర్ చేయండి